నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 216. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: భగవంతుడికి భయపడేవాడు మరెవ్వరికీ భయపడనక్కరలేదు. వసుధ భగవంతుడికి భయపడేవాడు మరెవరికి భయపడనవసరము లేదు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.